ఫైనలీ మనమైతే ఆ కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి వారణాసికి అయితే వచ్చేసాము. నైట్ అయితే వచ్చాము. అయోధ్య నుంచి మాకు దాదాపు సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు ఇద్దరికి కలిసి, ఏసీ బస్సు. బట్ బాగుంది, ప్రశాంతంగా వచ్చేసాము. రూమ్ తీసుకున్నాము. రూమ్ కి అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. టూ డేస్ తీసుకున్నాము రూమ్ అయితే, రెండు రోజులు తీసుకున్నాము. మొత్తం పదమూడు వందలు అయితే అయింది. ఇక్కడ నుంచి స్ట్రైట్ డైరెక్ట్ గా ఆ కాశీ విశ్వనాథుని టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ స్వామి వారిని ఆశ దర్శనం తీసుకుని తర్వాత ఎన్ని ఘాట్లు ఉన్నాయో అన్ని ఘాట్లు తిరగదామని చూస్తున్నాము. ఆల్మోస్ట్ అన్ని మాక్సిమం కవర్ చేస్తాము. ఒక వీలు కుదరకపోతే కొన్ని చేయలేము, బట్ బోటింగ్ బోటింగ్ అయితే మొత్తం కవర్ చేస్తాము. ఓకే,
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. కాశీలో తెల్లవారుజామున గంగా నదిని చూడటం ఒక అదృష్టం. చూడండి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో. నదిలో ఆ బోట్లు, చల్లటి గాలి మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఇప్పుడే గంగ స్నానం చేసుకొని ఆ గంగా మాతకు నమస్కరించుకుని ఇక్కడ నుండి నేరుగా విశ్వనాథుడి దర్శనానికి బయలుదేరాం. గంగా తీరం నుండి కాశీ విశ్వనాథ్ టెంపుల్ కి వెళ్లే దారి ఇదే. కాశీ అంటేనే ఇలానే ఉంటది ఈ ఇరుగు సందులు. పొద్దున్నే భక్తుల రద్దీ చూడండి ఎలా ఉందో. అందరి నోట హరహర మహాదేవ్ అనే నామస్మరణమే వినిపిస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, గుడి లోపలికి మొబైల్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతి లేదు. సో మేము మా ఫోన్స్ అన్ని ఇక్కడ లాకర్ లో పెట్టేసి దర్శనానికి వెళ్తున్నాము. దర్శనము అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. లోపల షూటింగ్ లేదు కాబట్టి బయట వచ్చాక ఫోన్ తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఇదేనండి కొత్తగా కట్టిన కాశీ విశ్వనాథ్ కారిడార్ బయట దృశ్యం. ఎంత విశాలంగా ఉందో చూడండి. ఆ బంగారపు గోపురం మెరుపులు కల్లారా చూడాల్సిందే. రద్దీ మాత్రం మామూలుగా లేదు. విశ్వనాథుడిని దర్శనం తర్వాత మేము కాశీలో అత్యంత ముఖ్యమైన మరియు కాస్త గంభీరమైన ప్రదేశానికి వెళ్తున్నాం. అదే మణికర్ణిక ఘాట్. గుడి నుండి కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. ఇదే ఫ్రెండ్స్ మణికర్ణిక ఘాట్. కాశీలో మోక్షం దొరికే చోటు ఇదే అంటారు. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు చితిమంటలు వెలుగుతూనే ఉంటాయి. పుట్టుక ఎంత నిజమో చావు కూడా అంతే నిజం అని ఈ ప్రదేశం మనకు గుర్తిస్తుంది. ఇక్కడ నిలబడి జీవితం అంటే ఏంటో, మనం దేనికోసం పాకులాడుతున్నామో అనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఒకవైపు దైవం, మరోవైపు జీవం ముగింపు. ఇదే కాశీ గొప్పతనం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన కాశీలో ఫేమస్ అయిన నమో ఘాట్ కి వెళ్తున్నాము. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. మేము నిన్ననే కాశీలో చాలా పవర్ఫుల్ అయిన కాలభైరవుణ్ణి మరియు విశాలాక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నాము. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. కానీ కాశీకి వస్తే ఆ కాశీ విశ్వనాథుడు ఎంత భక్తిగా చూస్తారో, కాశీకి రక్షకుడైన ఆ కాలభైరవుని కూడా తప్పకుండా చూడాలి. అలాగే అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన విశాలాక్షి అమ్మవారి దర్శనము కూడా మాకు చాలా బాగా జరిగింది. ఫైనల్ గా నమో ఘాట్ కి ఎంటర్ అయ్యాము. దీన్ని యాక్చువల్ గా కిట్కియా ఘాట్ అంటారు, కానీ మోదీ గారు దీన్ని డెవలప్ చేశాక అందరూ నమో ఘాట్ అని పిలుస్తారు. కాశీలో ఉన్న మిగతా ఘాట్లతో పోలిస్తే ఇది చాలా మోడర్న్ గా నీట్ గా ఉంటుంది. చూడండి, ఏదో ఫారెన్ కంట్రీలో ఉన్నట్టుంది కదా. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ మూడు చేతులు మన భారతీయ సంస్కృతి ఉట్టిపడేలా గంగమ్మకు నమస్కారం పెడుతున్నట్టు ఎంత అద్భుతంగా కట్టారో చూడండి. కాశీ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఫోటో దిగకుండా అస్సలు వెళ్ళలేరు. మనం కూడా ఒక ఫోటో దిగేద్దాం. ఫ్రెండ్స్, నమో ఘాట్ అందాలు చూశాక ఇప్పుడు గంగా హారతికి వెళ్ళడానికి బోట్ ఎక్కుతున్నాం. ఇక్కడ నుండి బోట్ లో వెళ్తూ కాశీని చూడటం అనేది ఒక స్పెషల్ అయిన ఎక్స్పీరియన్స్. పదండి, జర్నీ స్టార్ట్ చేద్దాం. జర్నీ స్టార్ట్ అయింది. టైం సాయంత్రం అవుతుంది. ఒక్కసారి ఆ సూర్యుడిని చూడండి. గంగమ్మ ఒడిలో ఉండి ఆ సూర్యాస్తమయాన్ని చూస్తుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో మాటల్లో చెప్పలేం. దీన్నే గోల్డెన్ అవర్ అంటారు. అదిగోండి, నది మధ్యలో నుండి కనిపిస్తున్న మణికర్ణిక ఘాట్. మనం ఇందాకే అక్కడికి వెళ్ళాం. ఒడ్డున ఉంటే భయమేస్తుంది, కానీ ఇలా నదిలో నుండి చూస్తుంటే జీవితం అంటే ఇంతే కదా అనిపిస్తుంది. కాశీకి గుండెకాయ లాంటి ప్లేస్ ఇది. ఇంకొంచెం ముందుకు వస్తే ఇదిగోండి మన కాశీ విశ్వనాథుడి కారిడార్. గంగా నది వైపు నుండి గుడి ఎంట్రన్స్ ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. గంగమ్మలో మునిగి ఆ మెట్లు ఎక్కి నేరుగా శివుడి దగ్గరికి వెళ్ళిపోవడమే. ఘాట్స్ అన్ని చూసుకుంటూ వచ్చేసరికి ఫైనల్ గా మన దశాశ్వమేధ ఘాట్కి రీచ్ అయ్యాము. అప్పుడే బోట్లన్నీ సిద్ధమైపోయాయి. జన రద్దీ కూడా ఎక్కువ పెరిగిపోతుంది. బోటు దిగి మనము కూడా ఫాస్ట్ గా వెళ్లి ప్లేస్ పట్టుకుందాం. ఫ్రెండ్స్, మొత్తానికి మెట్ల మీద ఒక ప్లేస్ పట్టుకుని సెటిల్ అయ్యాము. చుట్టూ చూడండి జనం ఏ రేంజ్ లో ఉన్నారు. ఇసుకేస్తే రాలనంత మంది ఉన్నారు. కాశీ అంటే ఇదే కదా. దేశం నలుమూలల నుంచి భక్తులు ఇక్కడికి తరలి వచ్చారు. హారతి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ అక్కడ చూడండి పెద్ద పెద్ద హారతి పల్లెలను సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతానికి అంతా వెయిటింగ్. వాతావరణం మాత్రం చాలా వైబ్రేషన్ తో ఉంది. ఇంకా కాసేపట్లో ఆ శంఖం మోగుతుంది. అప్పుడు చూడాలి అసలైన మ్యాజిక్. ఫ్రెండ్స్, నిరీక్షణ ఫలించింది. వినండి ఆ శంఖం సౌండ్ వినండి. గంగా హారతి మొదలైంది. ఆ శబ్దంతోనే ఇక్కడ వాతావరణం మొత్తం మారిపోయింది. ప్రతి ఒక్కరిలోనూ భక్తి పొంగిపోతుంది. హరహర మహాదేవ్ అనే నినాదాలతో ఘాటు మొత్తం దద్దరిల్లిపోతుంది. చూడండి, ఏడుగురు పూజారులు ఒకేసారి ఒకే రకంగా ఆ గంగమ్మ తల్లికి ఎలా పూజ చేస్తున్నారో. వాళ్ళ కదలికలు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆ పొగ, ఆ వెలుతురు, నిజంగా ఇది కదా కాశీ అంటే. నాకైతే రొమ్ములు నిక్కబొడుచుకుంటున్నాయి. జీవితంలో ఒక్కసారైనా ఈ అనుభూతిని పొందాలి. మాటలు రావట్లేదు. మీరే చూడండి ఆ వైభవాన్ని.
नवीन मेघमण्डली निरुद्ध दुर्धरस्फुः निशीतने तम प्रबद्ध बद्धमण्डल निलिम्प निर्झरीधरस्तनोतु कीर्ति सिन्धुर कलानिधान बन्धुर श्री जगन्नंदन।
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబి కంఠ కందలీరుతే ప్రగత కందర.
ఫ్రెండ్స్, పార్ట్ వన్ లో ప్రయాగ్రాజు, అయోధ్య చూసాము. ఇప్పుడు పార్ట్ టూ లో కాశీ యాత్ర కూడా అద్భుతంగా పూర్తయింది. కానీ మా టూర్ ఇంకా అయిపోలేదు. ఇక్కడ నుండి నేరుగా ప్రేమ చిహ్నం తాజ్ మహల్ చూడడానికి ఆగ్రా వెళ్తున్నాము. ఆగ్రాలో మా సందడి మామూలుగా ఉండదు. అదంతా పార్ట్ త్రీలో చూద్దాం. Bye friends.